అన్ని చదువులు గ్రంథాల అమరుకతన గ్రంథమునకక్షరమే ప్రాణకందమగుట అక్షర జ్ఞానమందర కందజేయు దీక్షబోనుడు చదివిన దిట్టలెల్లా. పగటి పూట పనులన్నీ చూచుకో, రాత్రి వేళ అక్షరాలు నేర్చుకో. వయసు మీరే నన్న బెంగ వదలాలి, విద్య నేర్వ దీక్ష భూని కదలాలి, విద్య నేర్వ దీక్ష భూని కదలాలి. అక్షరాలు అరుణోదయ కిరణాలు, అజ్ఞానపుటంధకార హరణాలు, అజ్ఞానపుటంధకార హరణాలు. ఆత్మీయులు రాసినట్టి ఉత్తరం చదువుకునే పాటి విద్య అవసరం. అప్పు సప్పు పుచ్చుకునేటప్పుడు చదువుంటే మోసపోవు ఎప్పుడు, చదువుంటే మోసపోవు ఎప్పుడు. అక్షరాలు అరుణోదయ కిరణాలు, అజ్ఞానపుటంధకార హరణాలు, అజ్ఞానపుటంధకార హరణాలు.